మన దేవుడు మరలా సమకూర్చు దేవుడై ఉన్నాడు. ఆ మాట ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది, God of restoration. God of restoration. దావీదు అన్నీ పోగొట్టుకున్నాడు. పోగొట్టుకున్న స్థితిలోనే ఉండిపోయే ప్రయత్నం చేయలే. ఏవి పోగొట్టుకున్నాడో అవన్నీ తెచ్చుకునే ప్రయత్నంలో పోరాడాడు, ప్రయాసపడ్డాడు, యుద్ధమే జరిగించాడు. ఆ తర్వాత తన కలిగినదంతా తెచ్చుకున్నాడు. ఈ రోజున ఇక్కడ అలాంటి స్థాయి స్థితిలో ఎందరో దేవుని బిడ్డలు ఉన్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, many. We lost many things in the Lord. దేవునిలో ఉన్న అనేక దివ్యమైన ఆశీర్వాదాలు పోగొట్టుకున్న వారమై ఇక్కడ ఉన్నా. విచిత్రమైన సంగతి ఏంటంటే, పోగొట్టుకున్నామనే బాధ లేని వారు ఎందరో ఉన్నారు. పోగొట్టుకున్న వాటిని తిరిగి సంపాదించాలని ఆసక్తి లేని వారు ఎందరో ఉన్నారు. పోగొట్టుకున్నవి పోని, ఉన్నాయి కాపాడుకుందాం అన్న ఆలోచనతో కొందరున్నారు. 2 గంటలు ఏకదాటిగా నిలువు మోకాల మీద ఉంటే దిగకుండా ప్రార్థన చేసే నీ జీవితంలో ఒక అరగంట ప్రార్థనగా మారిపోతే, ఆ 2 గంటల ప్రార్థన మరలా సంపాదించే ప్రయత్నం లేక ఈ అరగంట కాపాడుకునే ప్రయత్నంలో సాగుతున్నా. This is just an example. ఇలాగున్న ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, కృపలు, వరాలు, తలాంతులు, సాక్ష్యం, క్యారెక్టర్ ఎన్నెన్నో అవన్నీ చాలా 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 మట్టుకు పోగొట్టుకున్నా. మీకు విషయం చెప్తున్నాను, ఎవరైతే ప్రస్తుతం పోగొట్టుకున్న స్థితిలో ఉన్నారో వారు తిరిగి ఎలా సంపాదించాలన్న మాదిరిని నా ప్రభువే తేటగా చూపిస్తున్నాడు. ఒక్కసారి 2 చేతులు పైకెత్తి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్పండి హల్లెలూయా. ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా.
వినండి, లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వాక్యం.
నశించిన దానిని వెదకి రక్షించుటకు,
నశించిన దానిని, పోగొట్టుకున్న దానిని, తప్పిపోయిన దానిని వెదకి రక్షించుటకు
వెదకి మనుష్య కుమారుడు వచ్చెనని.
యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. అందరు చేతులెత్తి ఆమేనండి, చెప్పండి హల్లెలూయా. పాఠం ఏమిటంటే, పోగొట్టుకున్న నీ ఆత్మీయ అనుభవాలు, అది ప్రార్థన జీవితమే కావచ్చు, గుండెల్లో మండుతున్న మంటే కావచ్చు, దేవుని సన్నిధికి నువ్వు తీసిన పరుగులే కావచ్చు, అవి ఆగిపోయాయేమో. నువ్వు పోగొట్టుకున్న ఈ ఆత్మీయ నష్టం, ఈ అనుభవాలు ఈజీగా నువ్వు సంపాదించలే. అది పాఠం. ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ సాప వేసుకొని, ప్రభా అలా ఉండేవాడిని, ఇప్పుడు ఇలా అయిపోయాను, నాకు అవి కావాలి అని నువ్వు అనుకుంటే సరిపోదు. ఆ తలంపులు వస్తే సరిపోదు. ఇప్పుడు ఒక పోరాటం కావాలి, ఒక ప్రయాసం కావాలి. దాని కొరకు దీక్ష సాగాలి, దాని కొరకు నువ్వు మోకాలు నలగాలి, దాని కొరకు అవసరమైతే రక్తము కార్చునంతగా నీవు పోరాడవలసి ఉంది. అందరూ ఆమేనండి గట్టిగా. యుద్ధము జరగనిదే నువ్వు పోగొట్టుకున్న వాటిని తిరిగి తీసుకురాలేవు. ఏ శత్రువు కూడా అయ్యా నీది తీసుకుపోయానయ్యా తీసుకెళ్ళిపో అని దర్జాగా సంతోషంగా ఇచ్చి పంపాడు. యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో రక్తం ఒలికించాలి. నువ్వు ఏది పోగొట్టుకున్నావో అవి తెచ్చుకోవాలి. ఇది అంతే. ఆత్మీయ అనుభవాలు మరలా సంపాదించాలంటే ప్రార్థనలో పోరాడాలి, ప్రయాసపడాలి, మోకాలు నలిగిపోవాలి. నీ ఆసక్తి నా ప్రభు చూడాలి. ఆయన మెచ్చిన ఆ రోజు నువ్వు పోగొట్టుకున్నవన్నీ మరలా నువ్వు సంపాదించగలవు. చప్పట్లతో దేవుని ఘనపరుస్తారా?